South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
Hyderabad పంజాగుట్ట కాలనీలో పిడుగుపడింది. సుఖ్నివాస్ అపార్ట్మెంట్ రైలింగ్ పై పిడుగుపడింది. రైలింగ్తో పాటు కారు షెడ్డు, ఓ కారు ధ్వంసమయ్యాయి. పిడుగుపాటుకు విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు.
బాటిల్ తెప్పిస్తాను వాడు పంపిస్తాను. షాప్ అన్ని పొద్దున్న
Hyderabad పంజాగుట్ట కాలనీలో పిడుగుపడింది. సుఖ్నివాస్ అపార్ట్మెంట్ రైలింగ్ పై పిడుగుపడింది. రైలింగ్తో పాటు కారు షెడ్డు, ఓ కారు ధ్వంసమయ్యాయి. పిడుగుపాటుకు విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు.
నేను వాటర్ బాటిల్ తెప్పిస్తాను, వాడు పంపిస్తాను. షాప్ అన్ని పొద్దున్న.
రెండు రోజులుగా Hyderabad లో కురుస్తున్న భారీ వర్షాలకు ఎల్బీ స్టేడియం ప్రహరీ గోడ కూలిపోయింది. బషీర్బాగ్ సిసిఎస్ పాత కార్యాలయానికి ఆనుకుని ఉన్న గోడ కూలిపోవడంతో అక్కడ పార్క్ చేసిన పోలీసు వాహనాలు ధ్వంసమయ్యాయి.
నేను వాటర్ బాటిల్ తెప్పిస్తాను, వాడు పంపిస్తాను. షాప్ అన్ని పొద్దున్న.